కరీంనగర్ జిల్లాలో క్లౌడ్ బ్రిడ్జ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ప్రారంభించిన మేయర్ సునీల్ రావు. కరీంనగర్ జిల్లాలోని జ్యోతి నగర్లో క్లౌడ్ బ్రిడ్జ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్ ను ఘనంగా ప్రారంభించారు. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర మేయర్ సునీల్ రావు విచ్చేశారు. వారి చేతుల మీదుగా క్లౌడ్ బ్రిడ్జ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ను ప్రారంభించారు.
ఇంటర్వ్యూలో ఎట్లాంటి క్వశ్చన్స్ క్రాక్ చేయాలి, దాని ద్వారా మీకు ఎట్లా కంపెనీకి మీరు ఫేవరబుల్గా అనిపిస్తుంది. చాలా మందికి 2 years, 3 years back gap ఉంటుంది, కెరియర్ గ్యాప్. ఆ కెరియర్ గ్యాప్ ఉన్న వాళ్ళు కూడా మీ కోర్స్ 3 మంత్స్ కోర్స్, ఈ 3 మంత్స్ కోర్స్ మీరు నేర్చుకుంటే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము. దాంతోపాటు ఒక ఇంటర్వ్యూ ఎలా అటెండ్ అవ్వాలి, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా నేర్చుకోవాలి, ఇవన్నీ నేర్పిస్తాము. ఇవన్నిటితో పాటు ఒక ప్రాజెక్ట్ కూడా ఇస్తాము. అలా ప్రతి కోర్సుకు కూడా మేము నంపి, టెన్సర్ ఫ్లో అని కొన్ని లేటెస్ట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, మాంగో డీబీ అని, వీటి మీద మేము ప్రాజెక్ట్స్ చేపిస్తాము. వీటితో పాటు మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఒక రియల్ టైం ప్రాజెక్ట్ చేసిన ఎక్స్పీరియన్స్ మీకు ఇక్కడ దొరుకుతుంది. అది ఇక్కడ కరీంనగర్లో మీకు మేము ప్రొవైడ్ చేయడానికి ఈ కంపెనీని మేము ఎస్టాబ్లిష్ చేశాము. ఇందులో మీకు పైథాన్ కంప్లీట్గా నేర్పిస్తాము. ఫ్రంట్ ఎండ్ డెవలపర్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి వెబ్ డెవలప్మెంట్ కంప్లీట్గా నేర్పిస్తాము. దాంతోపాటు మేము డేటాబేస్లలో MySQL and MongoDB గురించి కంప్లీట్గా మీకు నేర్పిస్తాము. ఇవన్నిటితో పాటు మీకు ఏమైనా ఇంటర్వ్యూలలో కాంప్లెక్సిటీస్ వస్తాయనుకోండి.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.